హాయ్, హలో, నమస్తే, వనక్కం. నేను మీ పూజాని. సో ఇవాళ నేను మీ అందరికీ దేవాలయం వెనుక వైపు ఎందుకు తాకరాదు అన్న విషయాన్ని వివరిస్తాను. చాలామంది దేవాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు ఆలయం వెనుక భాగాన్ని ముట్టుకుంటారు, అలాగే నమస్కరిస్తుంటారు, వారి వారి కోరికలను స్వామికి విన్నవించుకుంటుంటారు. కానీ అలా చేయకూడదు అని మన శాస్త్రం చెప్తుంది. ఆ భాగంలో రాక్షసులు ఉంటారట. రాక్షసుల ప్రతికూల ప్రభావాలు అన్నీ మన మీద పడతాయట. దేవాలయంలోని వెనుక భాగాన్ని తాకి మన మనస్సులో ఉన్న కోరిక కోరుకుంటే అవి నెరవేరవు సరికదా, ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందట. అందుకనే ఆలయానికి వెనక భాగాన్ని అస్సలు కూడా ముట్టుకొని నమస్కరించుకొని మన కోరికలు ఎప్పుడు కూడా చెప్పుకోకూడదు. అలాగే ఆలయానికి గజం దూరం నుంచి ప్రదక్షిణాలు చేయాలని మన శాస్త్రం చెప్తుంది. సో ఇలాంటి మరెన్నో వీడియోల కోసం like, share and subscribe to my channel Mystic Tales by Pooja. Thank you.